సభ్యులు, గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర ఐటీ శ్రీధర్ బాబు గారికి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్మపురి
వచ్చిన తర్వాత అందరిలాగా కాకుండా కొంచెం తక్కువ ఫీజు తీసుకొని నేను ఇంటర్మీడియట్ అయ్యేలా కృషి చేసి హెల్ప్ చేశారు నరేందర్ రెడ్డి సార్.
లేడు. మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత ఎక్కడైనా కూడా వాళ్ళకు ఉద్యోగం అంటే ఏ ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా కూడా
వాళ్ళు కూడా సెలెక్ట్ చేసిన తర్వాత ఇలాంటివి జరిగినాయి. అదే కాకుండా ఇంకా
నిజంగా ఈ స్థాయికి ఎవరైనా రాగలుగుతారు? దయచేసి అందరూ గమనించాలి. గ్రాడ్యుయేట్స్ నుంచి రమేష్ ఆర్ఎంపీ నుంచి ఒక నిమిషం వచ్చి మాట్లాడాలి.
చెప్పే విధంగా నేను ముందుకొచ్చి మాట్లాడవలసిందిగా మా చెల్లె, మా సంతోష్ చెల్లె, మన ఓటాకు ఉంది, మా సంగపట్టి దినేష్.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రులు సమాయ చైర్పర్సన్ గారు మరియు లక్ష్మణ్ గారు శ్రీధర్ బాబు గారికి
ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాలు సుమారు 11.
ఒకసారి మేడం, మీరందరూ కూడా ఎవరైతే గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారో
ఎడ్యుకేషన్ రంగంలో స్టూడెంట్స్ చాలా వరకు వాళ్ళది రికార్డ్స్ కానివ్వండి.
మా పార్టీ, మా ఆలోచన, మా తృప్తి, మా సంతృప్తి, మా అసంతృప్తి, అది మా బాధ. వాళ్ళకేందే బాధ? ఏదైనా కుటుంబంలో ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటాం. కానీ సమస్యనే లేనప్పుడు సమస్యను ఉత్పన్నం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్న బీజేపీ నాయకత్వం ఆలోచనను మేము పసిగడతా ఉన్నాం. సమస్య లేని సమస్య ఎట్లా సృష్టించాలి అనే ఆలోచన తీరైతే స్పష్టంగా కనబడతా ఉంది. వారి పార్టీలో పూర్తి స్థాయిలో మరి ఒక తాటిపై నడుస్తూ ఉన్నారా? మేము వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు.
మా పార్టీ విధానాలు కానీ, మా పార్టీ నాయకత్వం కానీ ఏ విధంగా నడుచుకోవాలనేది మాకు పూర్తి స్థాయిలో 100 సంవత్సరాలు పై చిలుకున్న చరిత్ర గల పార్టీ, ఒక అనుభవమైన పార్టీ, అనుభవమైన నాయకత్వం మాకు పూర్తి స్థాయిలో ఉంది. ఎవరో నీతులు చెప్తే, ఇతులు చెప్తే, ఈరోజు ఎక్కడో ఏదో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు. ఈరోజు మా పార్టీ అభ్యర్థి అయిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మరి ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన మా పట్టభద్ర సోదరులకు, సోదరిమణులకి, మా ఉపాధ్యాయ మిత్రులకి, అదేవిధంగా ఉద్యోగ సోదరులకు, సోదరిమణులకి, వివిధ ప్రొఫెషన్స్లో ఉన్న డాక్టర్సే కానీ, ఇంజనీర్సే కానీ, మేనేజర్లే కానీ, మా అడ్వకేట్ సోదరులే కానీ, అన్ని ప్రొఫెషన్స్కు సంబంధించిన పెద్దలందరికీ కూడా రాబోయే కాలంలో మా ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన వారి సమస్యల విషయంలో, ఎంప్లాయీస్కి సంబంధించిన వారి సమస్య పరిష్కారం విషయంలో, అదేవిధంగా వివిధ ప్రొఫెషన్స్లో ఉన్న వారి ఆలోచనలు తీసుకొని ముందుకు నడిచే ప్రయత్నం చేస్తుంది. ఈ సంవత్సర కాలంలో మేము తీసుకున్న పలు విధానపరమైన నిర్ణయాల వలన ఈరోజు నిరుద్యోగ యువతకి 56,000 పైచిలుకు ఉద్యోగ అవకాశాలు ఒకటే సంవత్సర కాలంలో అనేక సంవత్సరాలుగా వేచి చూస్తా ఉన్న నిరుద్యోగ యువతకి ఈరోజు మేము వారి భవిష్యత్తు ప్రణాళికను చూపెట్టినాం. ఇంకా కూడా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలతో పాటు నైపుణ్యం పెంచే ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను పెంచే కార్యక్రమం చేస్తూ అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలు కానీ, వాళ్ళ పోస్టింగ్లే కానీ, వారి ప్రమోషన్లే కానీ, అదేవిధంగా వారి ట్రాన్స్ఫర్లకు సంబంధించిన అంశాన్ని ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయటం జరిగింది. దానికి తోడు మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించి, మెగా డిఎస్సి నిర్వహించి 10,000 పై చిలుకు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. దానికి తోడు కూడా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలను పెద్ద ఎత్తున కల్పిస్తూ నియామకాలను కూడా చేయటం జరిగింది. ఒక సంవత్సర కాలంలో మేము చేస్తూ ఉన్న ప్రయత్నం భాగంలో ప్రత్యేకంగా ఉద్యోగస్తుల సోదరులకైతే మేము చెప్తా ఉన్నాం, ఆనాడున్న ప్రభుత్వ కాలం మొదటి వారంలో వారికి సంబంధించిన జీతాలు వస్తాయని వేచి చూసి వేచి చూసి రెండో వారం మూడో వారం కూడా అవుతుంటే జీతాలు రాకపోతా ఉండే. ఆర్థిక వ్యవస్థ గాడిలో పెట్టి మొదటి వారంలోనే వారికి జీతాలు చెల్లించే కార్యాచరణ కార్యక్రమం ఒక క్రమశిక్షణగా జీతాలు చెల్లిస్తూ వారి సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. వారందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరు ఇంకా కూడా మాకు బలం ఇవ్వండి, దాంతో ముందుకు నడిచే ప్రయత్నంలో ఒక విద్యావంతుడిని, విద్యా వ్యవస్థకు సంబంధించిన ఆలోచన చేసే వ్యక్తిని, మృదు భాషి, పనిచేయాలని ఆసక్తిగా ఉన్న వ్యక్తి. మరి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ సంబంధించిన అంశాల విషయంలో భవిష్యత్ ప్రణాళికను వారి పరంగా తీసుకున్న, రాబోయే కాలంలో తీసుకునే ఆలోచనలను కూడా ముందుకు పెడుతూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఈ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి తప్పకుండా పెద్ద మెజార్టీతో గెలుస్తాము, గెలిచి తీరుతాము. అదే విధమైన అభిప్రాయం ప్రజల్లో కూడా కనబడతా ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. సంవత్సర కాలం నుంచి మరి అనుభవజ్ఞుడైన సీఎం గారు 10 సంవత్సరాల కాలం పాటు అనుభవంతో కూడుకున్న నాయకుడిని అనేక సందర్భాల్లో అసెంబ్లీకి రండి, మీరు తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, ప్రభుత్వంకి మంచి సలహా సూచనలు ఇవ్వమని కోరినాం. మరి ఇప్పటివరకు రాలేదు. ఇక సమన్వయత్వం అవుతున్నాం, ఇక చూడండి, ఇక చూద్దాం అనేక అంటే ముందు ఈరోజు వారికి ఉన్న ఆలోచన నిజంగానే వారికి నిజంగా అనుభవం ఉంది. ఆ అనుభవం పరంగా తీసుకోవాల్సిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి మేము తీసుకుంటున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు నడవాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకుడిపై ఉంటుందని మా అభిప్రాయం.